Hello guys, welcome back Shiva Vibes. నిజంగా భయ్యా ఆ కలెక్షన్స్ చూశాక, అసలు game changer నుంచి ఆ పోస్టర్ చూశాక, 186 crores అనే వర్డ్స్ ఆ సంఖ్య చూశాక ఫ్యూజులు ఎగిరిపోయాయి. నిజంగా మన తెలుగు ప్రొడ్యూసర్లు, ఆ టీం మొత్తం, ఒక సినిమా యూనిట్ మొత్తం అసలు ఒక్క నంబర్ కోసం ఇంత దిగజారిపోతున్నారా అంటే ఫేక్ అంటే ఇలా ఉంటుందిరా అని నిరూపించేస్తున్నారనమాట. అసలు మీరు వేసుకోండి భయ్యా, ప్రాబ్లం లేదు ఫేక్తో. మరీ ఘోరంగా ట్రోల్ ఫీస్ట్ లాగా ఉండకూడదు మీరు వేసే పోస్ట్ ఏదైతే ఉందో అది. అసలు బుకింగ్సే లేని, అసలు ఫస్ట్ డేనే అసలు నైట్ షోస్ కానీ, అసలు మా ఈవినింగ్ షోస్ కానీ అసలు బుకింగ్సే 50% పడిపోయిన సినిమాకి, 50% పడిపోయిన సినిమాకి నాకు అర్థంగా కడుతున్నా 186 crore gross ఎలా వచ్చింది? ఎలా వచ్చింది అసలు? అసలు ఎక్కడి నుంచి తెచ్చారు? నాకు అసలు అర్థం కాదు. ఫస్ట్ మీరు సమాధానం చెప్పాలి భయ్యా, మీరు ట్రాకింగ్ మొత్తం తీసుకొచ్చి పెట్టాలి. సో క్లియర్ కట్గా దీని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలన్నమాట. ఎందుకంటే అస్సలు ఇంపాసిబుల్ అది ఆ సంఖ్య మాత్రం. ఎస్, అసలు ఎక్కడైనా చూసుకోండి, ఏ వెబ్సైట్లోనైనా చూసుకోండి, అసలు దీనికి నైట్ నుంచి చూస్తున్నా దీనికి మినిమం వచ్చే ఒక 110 120 crore వస్తుంది అనుకున్నా. But night shows occupancy and evening shows occupancy చూసాక ఖచ్చితంగా ఇంక ఇంత కూడా రాదేమో అనుకున్నా. బట్ స్టిల్ ఏదో ఒక నమ్మకం వస్తుందేమో అని. బట్ ఇప్పుడు చూస్తే మాత్రం ఎట్టకేలకు జస్ట్ 85 crore gross వచ్చింది భయ్యా. రియాలిటీ ఇది. ఎస్, బట్ మీరేస్తున్న ఫేక్ ఎంత? ఏకంగా 101 కోట్లు, అంటే 101 crore fake వేశారు. అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఇదంతా? అసలు 100 కోట్ల డిఫరెన్స్ ఏ సినిమాకైనా ఇంతవరకు వేసారా? ఎప్పుడు ఎక్కడ ఏ సినిమా కూడా వేయలేదు మన తెలుగు సినిమాల్లో, ఒక game changer సినిమాకి తప్ప. వరస్ట్, నిజం అంటే వరస్ట్ ప్రొడక్షన్ నిజంగా నాకు తెలిసినంత వరకు. అసలు ఇప్పటి వరకు గుంటూరు కారం వచ్చింది, అండ్ మళ్ళా సాలారు, కల్కి, దేవర ఇలాంటి పెద్ద పెద్ద సినిమాలు వచ్చాయి. బట్ ఏ సినిమా కూడా ఫేక్ అనేది వేయలేదు. వాళ్ళు ఫేక్ వేసుకున్న ఒక 10 to 15 crore margin ఉండింది అంతే, అంతకు మించి ఉండేది కాదు. బట్ మీరు మామూలు కాదు. ఇప్పుడు సపోజ్ కల్కి తీసుకుందాం, 191 crore gross release చేస్తారు. బట్ యాక్చువల్ ఫిగర్ వచ్చి 180 crore gross అంతే. బట్ ఇక్కడ 11 crore difference ఉంది. సాలార్కి వచ్చేసి 178 crore gross వేశారు, బట్ యాక్చువల్గా వచ్చింది 168. ఓ ఇక్కడ కొంచెం ఒక 10 crore difference ఉంది అంతే. ఇక దేవర చూసుకుంటే 172 crore gross వేస్తారు. అక్కడ చూసుకుంటే కేవలం దానికి 156 crore gross వచ్చింది, అంటే 15 కోట్ల డిఫరెన్స్. బట్ మీరు మాత్రం వచ్చిందేమో 85 కోట్లు. దీని అమ్మ కర్మ. అసలు మీరు వేసిన ఫేక్ ఏమో 101 crores. ఎక్కడైనా ఉందా? ఎవరైనా 101 crores వచ్చి 85 crore fake వేసుకుంటారు. మీరేంటో అసలు 100 crore వచ్చి ఫేక్ వేసుకున్నారు. కర్మరా అయ్యా కర్మ. నిజంగా మరి ఇంత దిగజారిపోతుంది అనుకోలేదు మన తెలుగు ఇండస్ట్రీలో మన ప్రొడ్యూసర్లు అయితే. సో ఇంకా దీనికి పిచ్చికి పరాకాష్ట వదలేము. అంటే మీరు ఆఫ్ కోర్స్ మీరు ఒకటి ఫ్యాన్స్ కోసం, ఆడియన్స్ కోసం, ఇక ఫ్యాన్స్ని ఉర్రూతలు గుంచడం కోసం అండ్ ఆడియన్స్ని థియేటర్కి రప్పించడం కోసం మీరు ఒక నంబర్, బిగ్ నెంబర్ వేస్తే వాళ్ళకి ఓ ఇంత కలెక్ట్ చేసిందా, సో సినిమా బాగుందని పాజిటివ్తో వస్తారని అనుకున్నారు, బాగానే ఉంది. బట్ మీరు ఎంత వేయాలి, ఒక 30 కోట్లు వేసుకోండి, ఫేక్ తప్పే లేదు. ఒక 85 కోట్లు వచ్చింటే 30 కోట్లు వేసుకుని రౌండ్ ఫిగర్ 120 కోట్లు చేసేయండి, తప్పేముంది? ఏ 120 కోట్లు అంటే పెద్ద పెద్ద చీప్ నెంబర్ ఏం కాదు కదా, మామూలు నెంబరే కదా. ఇంకా దానికి ఎందుకు, ఇంకా దీనికి ఏం చెప్పినా ఇంకా తక్కువే భయ్యా. సో మొత్తానికి ఇంకేం చేయలేం, చాలా కష్టంగా ఉంది అసలు. ఇలాంటి పోస్టర్స్ మాత్రం ఇంకా రాను రాను ఎన్ని వదులుతాయో, ఎన్నెన్ని సినిమాలు వస్తాయో, ఎన్నెన్ని ఘోరాలు చూడాలో ఇంకా అర్థం కాదు. ఇంకేం చేయలేం మళ్ళీ అంతే. సో వీళ్ళైతే 180 క్రోర్ అసలు నాకు తెలిసి ఫుల్ రన్లో దీనికి 200 కోట్లు కూడా రావు, పక్కా ఫిక్స్ ట్రాకర్స్ చూసుకుంటే. బట్ వీళ్ళు పోస్టర్లో చూసుకుంటే మాత్రం 400 కోట్లు కాదు 800 కోట్లు కూడా దాటేస్తుంది, ఆ రేంజ్లో పెట్టారు. కర్మరా అయ్యా, ఇంకెందుకు. మీ ఒపీనియన్ కూడా మన కామెంట్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. Bye bye.